రాజ్యాంగపరంగా వాళ్లకు మన మున్సిపాలిటీ కావచ్చు, అంతకంటే ముందు గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడు కానీ రెగ్యులేషన్ చేసిన దాని ప్రకారము రంగనాథ స్వామి టెంపుల్కు వాళ్ళకు కేటాయించిన దాంట్లో వాళ్ళు కట్టుకుంటూ ఉన్నారు. ఒక ఆయన మాట్లాడుతూ మేము ట్యాక్స్ కట్టామన్నారు. రోడ్డు మీద తోపుడు బండి తప్పుకునేటువంటి వ్యక్తి కూడా మున్సిపాలిటీకి ట్యాక్స్ కడతాడు. ఆడ చెట్టు కింద పండ్లు పెట్టుకుని అమ్ముకుంటూ ఉంటాడు. ఆ ట్యాక్స్ కట్టాడని చెప్పేసి ఆ రోడ్డు ఆయనకి ఇచ్చేస్తారా? మీరు వ్యాపారం చేసుకోవడం కోసం మున్సిపాలిటీకి మీరు చెల్లించేటువంటి రుసుము అది. మేము ట్యాక్స్ కట్టే మా స్థలం మా సొంతం అంటే ఇది ఎక్కడ ఎవడో చూసి నవ్వుతాడు. చిన్నపిల్లలు కదా చెప్తారు చూడండి, నేను ఇక్కడ కూర్చున్న ఈ స్థలం నాదే అని. అది కాదు, మున్సిపాలిటీ కొన్ని చట్టాలు ఉంటాయి, దాని ప్రకారం వాళ్ళు వెళ్తారు. ఈరోజు కూడా ఆ మున్సిపల్ కమిషనర్ కావచ్చు, లేకపోతే మీరు పోరాడేటువంటి నాయకులకు ఎవరెవరు ఫోన్లు చేశారు, ఎవరెవరు ప్రోద్బలం చేస్తూ ఉన్నారు, ఎవరెవరు ఈ గుడిని అడ్డుకోవాలని చూస్తూ ఉన్నారో కాల్ డేటా కూడా తీసాం. అది బయటపడితే మీ పరువు పోతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎవరు ప్రోద్బలంతోనూ మీరు ఉద్యమాలు చేయొద్దు. ఉద్యమానికి ఒక విలువ ఉంది. ఆ ఉద్యమాలను మీరు ఎవరి స్వార్థం కోసం మీరు బలి కావద్దు అని చెప్పేసి మేము మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ అధికారులు కూడా దయచేసి మీరు అధికారులు అధికారులాగా ప్రవర్తించండి. ఎవరో చెప్పినారని చెప్పేసి వాళ్ళ ఏజెంట్లాగా ప్రవర్తిస్తే పద్ధతి కాదు. చట్టం అనేటువంటిది ఒకటి ఉంది, ఆ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. మీరు చట్టాన్ని కాపాడడానికి ఉన్నారు, చట్టాన్ని కాపాడే విధంగా ఉండండి. ఆ రోజు వాళ్ళకు ఉన్నటువంటి హక్కుల ప్రకారము రంగనాథ స్వామి టెంపుల్ కట్టుకోవడానికి గ్రామ పంచాయతీలో రెజల్యూషన్ చేశారు. వారు ఆ గుడి కట్టించుకున్నారు, అక్కడ బోర్ వేయించుకున్నారు, బోర్ వేసుకుని నీళ్లు సప్లై చేసుకుంటున్నారు. ఈ రోజు వచ్చేసరికి దానికి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పూజ చేశారు కాబట్టి అడ్డుకుంటారా? సిగ్గుందా కొంచెమన్నా? అంటే నందికొట్కూరులో గుడి కూడా కట్టుకోకూడదా? ఇదే రాజశేఖర రెడ్డి గారు చర్చిలకు చర్చిలు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చారు, స్థలాలు ఇచ్చారు, షాదీఖానాలు కట్టుకోవడానికి స్థలాలు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, మసీదులు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చారు, స్థలాలు ఇచ్చారు. ఎప్పుడు లేనటువంటిది ఈరోజు ఎందుకు వస్తూ ఉంది? ప్రజలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? నందికొట్కూరును అశాంతియుతమైనటువంటి ప్రాంతంగా మీరు మార్చాలనుకుంటున్నారా? నందికొట్కూరు శాంతియుతమైనటువంటిది. మళ్ళీ మీరు దాన్ని మీ పెత్తనం కోసం, ఏమి మీ రాజకీయ లబ్ధి కోసం ప్రజలను అశాంతికి గురి చేయొద్దు అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. ప్రజలు కూడా ప్రతి ఒక్కరు సంయమనం పాటించండి.
అక్కడ రంగనాథ స్వామి గుడి అనేటువంటిది నిర్మాణం జరుగుతుంది. అది రంగనాథ స్వామి టెంపుల్కు సంబంధించినటువంటిది. అక్కడే ఆ గుడి నిర్మాణం జరుగుతుంది, అక్కడే పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఇలాంటి వాళ్ళు ఎందరో అడ్డుపడినా దాన్ని ఆగే ప్రసక్తి అయితే లేదు. ఇంకొకటి, నందికొట్కూరులో ఇప్పుడు మీరు కూడా చూడండి, మైనార్టీ సోదరులందరూ కూడా వచ్చి నిలబడ్డారు. అది రంగనాథ స్వామికి సంబంధించినటువంటిది. ఇక్కడ మాకు మత సామరస్యం ఉంది అని చెప్పేసి వాళ్ళు ప్రత్యేకంగా వచ్చి నిలబడతా ఉన్నారు. దేశంలో, ఇతర దేశాల్లో కూడా అనేక అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. అలాంటి తరుణంలో కూడా మైనార్టీలు వచ్చి రంగనాథ స్వామి టెంపుల్ ఆ స్థలము, ఆ టెంపుల్ నిర్మాణం జరగాలని చెప్పేసి వాళ్ళు కూర్చుంటున్నారంటే వాళ్ళకు ఉన్నటువంటి గొప్ప మనసులను మీరు అర్థం చేసుకోండి. బైరెడ్డి గారు ఆ పూజ చేయడం తప్ప మీకు? దానికి మళ్ళీ ఒక ఆయన ప్రోటోకాల్ అంట. ఇక్కడ అంత ఆషామాషిగా ఏం లేము. ప్రతి ఒక్కటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చట్ట ప్రకారమే మేము మాట్లాడతాం, చట్ట ప్రకారమే మేము చట్టానికి లోబడే మేము పనులు చేస్తాం. ప్రజలకు కావలసినటువంటిది శాంతి. ఆ శాంతిని నెలకొల్పడానికి నందికొట్కూరు నియోజకవర్గంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, మన ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారు, వీరి ఆధ్వర్యంలో నందికొట్కూరులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు మీరు తెరలేపినా వాటిని అణిచి ప్రజలకు శాంతి నెలకొల్పే విధంగా తెలుగుదేశం పార్టీగా మేము ముందుంటామని చెప్పేసి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కానీ, శబరమ్మ గారు మన ఎంపీ గారు ఈరోజు పార్లమెంటులో మన రాష్ట్రం గురించి, మన ప్రాంత అభివృద్ధి గురించి ఆమె పోరాటం చేస్తూ ఉన్నారు. ఆమె పోరాటానికి మనమందరము మద్దతు తెలియజేస్తూ మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మనం ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ, చిల్లర రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి, వెనక ఉండి రాజకీయాలు చేయొద్దు, సిక్కండి రాజకీయాలు మానుకొని ధైర్యం ఉంటే ముందుకు వచ్చి రాజకీయాలు మొగసరిగా చేయండి అని చెప్పేసి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.